ఇప్పుడు వైసీపీ వాళ్ళు కూడా మహిళల్ని కించపరుస్తూ మాట్లాడుతున్నారు. అసలు అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది కరెక్ట్ కాదు. కావాలని చేస్తున్నారు వాళ్ళు. కావాలని పని కట్టుకొని ఇవన్నీ లేనిపోయిన అబద్ధాలు కబుర్లు చెప్పేసి లేనిపోయిన అల్లర్లు సృష్టించి అల్లరిపాలు చేయడానికి మనల్ని ChandrababuNaidu గారిని.
అసలు Amaravati ని రాజధానిని పట్టుకుని ఒక వేశ్యల గృహం అంటూ మాట్లాడారు. అది అసలు ఎంతవరకు
అదే కదండి నీచమైంది. వాడు నీచ దరిద్రుడు దొరికాడు మనకి, నాశనం అయిపోయింది దేశం. దానికోసం తీసుకోలేని లోతులకి వెళ్ళిపోయాం.
ఇప్పుడు అలాంటి ఒక వ్యక్తిని అరెస్ట్ చేస్తే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఒక సీనియర్ పాత్రికేయుడిని అరెస్ట్ చేశారు, ఆ వయసులో అరెస్ట్ చేశారు అంటున్నారు. అది కరెక్టేనంటారా?
వాడు ఆ దరిద్రుడు చేయబట్టి మనకి మనం ఏంటో నిరూపించాడు ChandrababuNaidu గారు. ఏంటి దాంతో మనం 100% పైకి వెళ్ళాం వాడి నీచ బుద్ధికి. కానీ వాడిని ఇప్పుడు ChandrababuNaidu గారు ఆ పని చేయట్లేదని ప్రజలంతా బాధపడుతున్నారు. ఎందుకంటే ఏ తప్పు చేయని వాడిని తీసుకెళ్ళిపోయి ఆ పని చేశారు కదా. ఇన్ని తప్పులు చేసిన ఆ పెద్దాడికి ఎందుకు న్యాయంగా మనం ఇచ్చేయలేకపోతున్నాము? చెయ్యాలి. ఎందుకంటే పార్టీ కోసం దెబ్బలు తిన్నారు, పార్టీ కోసం కష్టపడ్డారు, పార్టీ కోసం కుటుంబాలు నష్టపోయాయి. అలాంటి వాడికి ఏం చేయట్లే. అయినా మన ChandrababuNaidu గారిని పట్టుకొని వాళ్ళు చేస్తున్నారు. కానీ వాళ్ళకి ఏది వాళ్ళ సంతోషం కోసం ఒక పని వాడు తీసుకెళ్లి లోపలేస్తే బాగుంటుందని.